ఆకుకూరలు అంటే చాలామంది తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆకుకూరలు తినడం అనేటిది హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఉండేటటువంటి ఐరన్ అలాగే చాలా విటమిన్స్ కూడా మన శరీరానికి అందుతాయి. కాబట్టి మీరు వారానికి ఒక 2-3 సార్లు అయినా ఈ ఆకుకూరలను తీసుకోవాలి. ఈ ఆకుకూరలని మనం చాలా టేస్ట్గా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు కలిపి తీసుకుంటున్నాను, తోటకూర అలాగే పాలకూర. ఇవి రెండింటిని కలిపి నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే రెడీ చేసుకుని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తోటకూర తయారీ విధానం ఎలాగో మనం ఈరోజు వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Welcome to my channel Rajitha Chandu chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను కొంచెం లేతగా ఉండేటటువంటి ఈ ఆకులను తీసుకున్నాను, అలాగే పాలకూరను కూడా తీసుకున్నాను. వీటన్నింటిని మనం రెండింటిని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని కొంచెం కట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బాగా శుభ్రంగా కడిగిన తర్వాత మనం వీటిని ఒక చిన్న కడాయిలో వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి ఉప్పు అలాగే జీలకర్రని మొత్తం తోటకూరలో కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఈ తోటకూరని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో నుంచి నీళ్లు అనేటివి మొత్తం సపరేట్ అయిపోయాయి కదా. ఈ నీళ్లు మొత్తం ఈ తోటకూర మళ్ళీ అబ్జర్వ్ చేసుకునేంతవరకు ఉడికించుకొని మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పప్పు గుత్తిని తీసుకొని ఈ తోటకూర మొత్తాన్ని మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పప్పు గుత్తిని అయితే ఏ విధంగా మెత్తగా రుబ్బుకుంటామో అదేవిధంగా ఇక్కడ తోటకూరని కూడా నేను ఈ విధంగా మొత్తం స్మాష్ చేసేసాను కదా. ఈ విధంగా మీరు కూడా చేసుకొని రెడీ చేసుకొని మరొక పక్కన చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోనికి మనం పోపు పెట్టుకోవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపులను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసాను. అలాగే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా తలకొట్టుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులోనికి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. మనం పచ్చిమిర్చి ముక్కలు అనేటివి మాడిపోకుండా చూసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ తోటకూర టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఈ ఉల్లిపాయ ముక్కలని ఏమాత్రం మాడిపోనివ్వకుండా బాగా కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోనికి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేటివి బాగా మగ్గేంత వరకు ఈ టమాటాలను మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి చిటికెడంత పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు వేయడం వలన మనకు ఈ తోటకూర టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా చూడడానికి బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మనం సిమ్లో ఉంచి కుక్ చేసుకుంటే మనకు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. చూడండి, ఈ విధంగా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకొని ఉడికించుకున్నటువంటి తోటకూరను తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. ఈ విధంగా వేసినటువంటి తోటకూరను ఈ పోపులో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం వెజిటేబుల్స్ అన్నింటిని కూడా కుక్ చేసుకొని తోటకూరలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు ఈ విధంగానే కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి తోటకూరని ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు తోటకూర అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి తోటకూరను మనం వేడివేడి రైస్లోకి వడ్డించుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.